రాటిఫై చేయబడుతున్నది. దానికి అమౌంట్కు సంబంధం ఉండదు.
ఏదైనా నడుస్తుంటే కూడా మనం ఫస్ట్ కౌన్సిల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మనం ఒకటే చెప్పుకుంటున్నాం, ఇక్కడ స్వపక్షము లేదు విపక్షము లేదు, ఇక్కడికి వచ్చాక మనం అందరము కూడా ప్రజాపక్షం వహించి పనిచేయాలని చెప్పేసి. ఈ రోజు టౌన్ వైడ్ అఫీషియల్ అన్అఫీషియల్ గా చాలా నడుస్తున్నాయి. ఎస్పెషల్లీ నా వార్డు గురించి నేను ఈ రోజు మాట్లాడదలుచుకున్నా. అన్అఫీషియల్ గా నడుస్తుందని చెప్పేసి ఆఫీసర్స్ కు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్లస్ ఆఫీసర్స్ నే కొట్టే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉందంటే ఇది ఈ గవర్నమెంట్ వచ్చాక చేసే దౌర్జన్యం అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా కూడా ఈ ఫైవ్ ఇయర్స్ లో ఇలాంటి సంఘటనలు మన నంద్యాల టౌన్ లో జరిగాయా? ఆఫీసర్స్ కొట్టడం ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. అన్అఫీషియల్ గా నడుస్తుంది ఒక చోట అని చెప్తే ఆఫీసర్స్ వెళ్ళే పరిస్థితి కూడా ఈ రోజు లేదు అంటే పరిస్థితి ఏంటో చెప్పాలి. మరి కమిషనర్ గారు ఇందాక ఒక మాట అన్నారు, మేము పిలిస్తే పలుకుతామని చెప్పేసి. మరి మేము టీపీఓ సెక్షన్ సెక్షన్ కు వాళ్ళకు కంప్లైంట్ చేస్తే కూడా అక్కడికి వచ్చే పరిస్థితి ఈ రోజు లేదు. మరి అన్అఫీషియల్ గా కట్టే వాటికి కనీసం స్పెషల్ జీవోలన్నా తెప్పించండి. టౌన్ వైడ్ అన్అఫీషియల్ గా ఎక్కడైనా కట్టుకోవచ్చు అని చెప్తే ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మున్సిపాలిటీకి ఒక రూపాయి మనకు ఇన్కమ్ ఉండదు, ఎక్కడ డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం. అలాంటి జీవోలను మనం తీసుకురావాలి. లేకపోతే టీపీఓ సెక్షన్ అన్న యాక్టివ్ గా ఇక్కడ పనిచేయాలని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటూ మీ ద్వారా మేము కమిషనర్ గారిని టీపీఓ సెక్షన్ ద్వారా దీనికి క్లారిటీ ఇప్పించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
కమిషనర్ గారు,
కంప్లైంట్ ఇస్తే కూడా దిక్కు లేకపోతే ఏంటండి ఇది? ఇంకా కౌన్సిల్ ఇంకా ట్వంటీ వన్ మంత్స్ ఉంది, ప్లస్ మెజారిటీ పీపుల్ ఇక్కడ ఉన్నారు. మరి దీనికి టీపీఓ సెక్షన్ నుండి క్లారిటీ ఇప్పించండి.
కమిషనర్ గారు,
సభకు నమస్కారం. గౌరవ.
కమిషనర్ గారు, ఇది కరెక్ట్ కాదండి. ఒకటి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మున్సిపల్ సిబ్బంది అని గుర్తు పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే అక్కడ ఎలాంటి ఇబ్బందికర వాతావరణం సృష్టించినా, ఏ ప్ర- ఇవ- మన ఎంప్లాయీస్కి ఎలాంటి ఇబ్బంది కలిగినప్పుడు గౌరవ సభ్యులు చెప్పినప్పుడు మీరు రెస్పాండ్ కావట్లేదు అనేది అదృష్ట దురదృష్టకరం దురదృష్టకరము. కాకపోతే
మీరు ఒకసారి ఏంటి అసలు మళ్ళీ వీళ్ళు కోఆర్డినేట్ చేయకుండా ఒకటి టీపీఓ సెక్షన్ మేము డే వన్ నుండి కూడా అదే కోరుకుంటున్నామండి. ప్లీజ్ రాజేష్, మేము టౌన్ వైడ్ ఎక్కడ అన్అఫీషియల్ అని నడుస్తుంటే కూడా ఇంతమంది ప్రెస్ ఉన్నారు. గతంలో మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ చైర్పర్సన్ ఆధ్వర్యంలో పనిచేసినప్పుడు టౌన్ వైడ్ ఎక్కడ నడుస్తుంటే కూడా మేము ఖండిస్తూనే వస్తున్నామండి. ఎక్కడ కూడా ఇలాంటి కోఆపరేట్ చేయలేదు, ఇలాంటి కోఆపరేట్ చేయలేదు. ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ అబ్బాయి మీద అటాక్ జరిగితే ఏంటి, ఏదైనా జరగరాని జరిగింది అనుకోండి, ఎవరు రెస్పాన్సిబిలిటీ నాకు దానికి ఆన్సర్ చేయండి. చిన్న పిల్లోడు ఆ అబ్బాయి పని చేయగలరా ఆఫీసర్స్ ఇట్లా ఉంటే?
తప్పకుండా అండి.
మన మున్సిపాలిటీలో ఇలాంటివి ఎప్పుడూ జరగలేదు, మన ఆఫీస్లో కానీ మన టౌన్లో కూడా ఎస్పెషల్లీ.
కమిషనర్ గారు, నాకు మొత్తం డీటెయిల్స్ అసలు ఏ-
దీన్ని రాజకీయం చేయాలనుకుంటే మేము కూడా ఎంత దూరమైనా వెళ్తామండి. ఇంకా దీన్ని రాజకీయం చేయాలని అనుకుంటే మేము కూడా ఎంత దూరమైనా వెళ్ళగలం.
కమిషనర్ గారు,
గౌరవ సభ్యులు గారు అడిగిన విధంగా ఇప్పుడు మన పట్టణంలో పలు ప్రాంతాల్లో ఈ రకంగా.
వీళ్ళందరూ ప్రజల చేత ఎన్నుకోబడి ఐదు సంవత్సరాలకు ఇక్కడికి రావడం జరిగిందండి. చిన్న ఇన్సిడెంట్ మొన్న మా వార్డులో కానీ చెప్పడం దురదృష్టకరము. కాకపోతే దీని మీద మీరేం యాక్షన్ తీసుకున్నారు కొద్ది జనం? ఎందుకు అన్నానంటే అక్కడికి రావచ్చా ఎవరైనా సరే, అదేదైనా జరిగింది. ఇలాంటి దాన్ని మీరు దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. ఎమ్మెల్యే గారికి, ఎంఎంపీ ఎంపీ గారికి నేను ప్రత్యక్షంగా ఈసారి ఈ రోజు వచ్చింటే తప్పకుండా ఒక వినతి పత్రం కానీ ఇచ్చేదాన్ని. నేను సార్ వాళ్ళని వాళ్ళని కానీ కోరుకుంటాను. ఎందుకనంటే.
డెమాలిష్ చేశారు, ఇదేమో ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా చూడాలండి దయచేసి. ప్లీజ్ ఈవినింగ్ ఈవినింగ్ రండి. నేను కూడా మీ- నేను ఈరోజు మీటింగ్ కూడా బెంగళూరు నుండి వచ్చాను. ఈరోజు కా- ఈరోజు ఫరూక్ గారు వస్తున్నారని ఇన్ఫర్మేషన్ వస్తే చిన్న ఇన్ఫర్మేషన్ అతని దృష్టికే తీసుకెళ్ళాలి అని చెప్పేసి కూడా నేను ఆ, రావడం జరిగింది. మార్నింగ్ బయలుదేరి వచ్చాను అతని నుండి. రా లేకపోతే ఈరోజు అటెండ్ అయ్యేదానికి అవకాశం లేదు. దీనికోసమనే వచ్చాను నేను మాట్లాడడానికి. మరి నా పక్క వాటిలో ఇదే జరుగుతుంటే డెమాలిష్ చేశారు టూ టూ టైమ్స్. దీనికి పర్మిషన్ ఉన్నంత ఉన్- ఉండేదాకా కట్టమనండి, ఓకే, నో ప్రాబ్లం. కానీ అఫ అన్అఫీషియల్ నడుస్తూ పక్క వార్డు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరెవరో తీసుకొచ్చి ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తే మాత్రం బాగోదు. నేను అది కూడా చెప్తా ఉన్నాను ఉన్నాను చూడండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తాం. మాకు టౌన్ డెవలప్మెంట్ కోరుకునే వాళ్ళు మేము ముందు వరుసలో ఉంటాం. మేము కంపల్సరీ మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ కోఆర్డినేట్ చేస్తాం.
Thank you, thank you.
Okay okay అండి.